మెదక్ జిల్లా చేగుంటలో సైబర్ నేరాలపై జిల్లా ఎస్పీ ఆదేశానుసారం చేగుంట ఎస్ఐ బాలరాజు ఆధ్వర్యంలో ఏఎస్ఐ రాంబాబు చేగుంట టు మెదక్ వెళ్లే రహదారులపై ప్రజలు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. వారు మాట్లాడుతూ మండలంలో ఉన్న ప్రజలు ఎవరు ఏమి ఫోన్ చేసినా ఓటీపీ చెప్పకూడదని, బ్యాంకు నుంచి ఫోన్ చేసినా మీకు జాబ్ వచ్చింది కాబట్టి మాకు కొన్ని డబ్బులు కట్టమని చెబుతారు. ఇలాంటి మోసపూరిత ఫోన్ కాల్ల నుంచి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో S I Balaraju, A S I Rambabu, head constable Satyam, constable Sharif, Dasarath పాల్గొన్నారు.
విధంగా మిస్ అయింది ఈ విధంగా. అదే వచ్చినప్పుడు మనకి ఎమ్మటైనా చెప్తే మనం సైబర్ క్రైమ్ వాళ్ళకి ఏదైనా చెప్పేస్తే వాళ్ళు ఆ పైసలైనా జర బ్రేక్ చేస్తారు, ఆపేస్తారు. నువ్వు నెక్స్ట్ డే ఏంటంటే చెప్తే సిగ్గుపోతాను, నెక్స్ట్ డే వస్తే ఇదే కథ అయింది. ఏదైనా మనకి ఒకవేళ పొరపాటు జరిగినా కానీ నువ్వు ఎమ్మటే వన్ వన్ జీరో నైన్ త్రీకి కాల్ చేస్తే పైసలైనా వాళ్ళు బ్రేక్ కాకుండా చూస్తారు. ఇంకోటి ఏంటంటే అన్ని కొత్త కొత్తగా వస్తున్నాయి ఈ యాప్స్ అని, ఇవన్నీ చూడండి, నా ఫోటో చూడండి, యాప్ చూడండి. నీకేంది ఇంకోటి ఏంటంటే నీకు జాబ్ ఇస్తామని చెప్పి ఒకటి పెడతారు, నువ్వేదో అప్లై చేస్తావు ఒకటి పెడతారు, పెట్టగానే నాకు ఇన్ని పైసలు కావాలి, నువ్వు కొట్టే ఒకటి ఉద్యోగం రాదు సద్యోగం రాదు. నువ్వు పోయి ఇంటర్వ్యూ చేసి అంతా చేసినాక నీ ఇక్కడ పనితనం ఉంటేనే వాడు తీసుకుంటాడు, అవునా? పది మంది కూలి వాళ్ళు వస్తే నువ్వు పని ఉన్నోడు వర్కర్నే తీసుకుంటా కానీ వాడు పని చేయనోడు పది మంది పది మంది ఖరాబ్ చేస్తాడు, నువ్వు వద్దని మనమే కొడతావు, అవునా? ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ఏదైనా చేసేది పర్ఫెక్ట్ చేస్తే బాగుంటుంది.
రెండు సార్లు కూడా రాలేదు.
కాబట్టి ఏది కూడా ఉద్దరగా ఏది రాదు, కష్టపడితేనే వాడు మనకు పని చేస్తేనే పైసలు ఇస్తాడు.
ఫోన్ తీస్తే అయిపోతుండే కదా బా.
కాబట్టి ఏదో వస్తుంది మీరు చేయకూడదు. ఆ పిల్లలు కూడా ఫోన్లు ఇవ్వకూడదు, పిల్లలకు ఫోన్లు ఇచ్చినా వాడు తెలిసి తెలని నొక్కినా కానీ ఇప్పుడు ఏంటంటే ఓ ఫోటోలో వాడు అందం కనపడి తెలిసి తెలని నొక్కితే వాడు రోజు ఫోనే చేస్తుంటాడు మనకి, అవునా కదా?
వీడియో తీసిన.
ఇప్పుడు అదే ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఉన్నావు, నా భార్యతో నీ భార్య ఫోన్ నెంబర్ కాకుండా నువ్వే ఫోన్ కొట్టగానే పేరు నీ పేరుతో వస్తుంది. ఈమె అందం చూడలేదు, ఆకారం చూడలేదు, ఈమెకున్న రోగం తెలియదు. వాడికి ఫోన్ చేసి ఆమెకు ఫోన్ చేసి సతాయిస్తా ఉండు. మొన్న వీడికి వచ్చింది, నేను ఫోన్ చేసి లంజావాడిగా ఎవడరా నువ్వు ఇది తీరుగా అని చెప్తే వాడు ఫోన్ చేయడం బంద్ చేసింది. అందుకే సిమ్ తీసుకున్నా కానీ మనం ఆడపిల్లల పేరు మీద తీసుకుంటే ఏంటంటే ఎంతో చీప్ అయింది. అట్లా కాకుండా మన పేరు మీద తీసుకో, రెండు సిమ్ములు తీసుకో, ఒకటి నీ ఇంట్లో పెట్టుకో, బాగానే. ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని ఏదైనా మీరు చేయడానికి ఇంత ప్రయత్నం చేసేది. మేము చెప్పేది పది మంది పోలీసు వాళ్ళు ఆఫీసర్లు చెప్పిన ఎంతమంది ఇందాక ఈయన వచ్చాడు, ఎవరు ఏదా కృష్ణగాడు, నువ్వు వచ్చినావా? నీ ఎదురుగా నేను ఏం మాట్లాడినా వాడితో ఎవరు చెప్తాడు, ఏం మాట్లాడినా? మరి ఈ విధంగా వచ్చారా బాయ్, ఈ విధంగా నువ్వు వాళ్ళతోటి మాట్లాడమని చెప్పిన వాడు నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు రాంబాబు సార్ నన్ను ఇబ్బంది పెట్టుకో, ఇప్పుడు ఆయన రావడం తప్ప, వాళ్ళ తండ్రి రావడం తప్ప, పిల్లలు ఇచ్చినోడు రావడం తప్ప, తప్పేవాడిది. ఇప్పుడు నేను నా కంప్లైంట్ వచ్చింది, నేను పిలవడం నా బాధ్యత కాదా? అవునా కాదు? ఇప్పుడు ఇప్పుడు వాడు తాగి హండ్రెడ్ కాల్ చేస్తే ఇప్పుడు మనం చందాపేట పోయారు, ఏం చెప్పాలి మరి చందాపేట గురించి?
ఓ చంద్రపేట పాలమే.
మీరు ఏదనంటే మా వాళ్ళు చాలా మంచి వాళ్ళు అని చెప్తారు, తప్పు ఎవరిదా? ఇప్పుడు నువ్వు మేము మేము పెళ్లి కుదిర్చినావా, మేము చేసుకోమన్నావా, మేము చావమని చెప్పినావా, ఇటు జరగ.